బయట ఏది తినాలన్నా కూడా భయపడాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఏది కల్తీనో ఏది మంచిదో తెలియని పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. తాజాగా మరోసారి బయటి ఫుడ్ తినాలంటే భయపడే సంఘటన చోటు చేసుకుంది. సిటీలో ఎంతో ఇష్టంగా తినే chicken shawarma ప్రియులకు ఇప్పుడు తీవ్ర ఆందోళన మొదలైంది. ఈ మధ్య chicken shawarma తిని ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న ఘటనలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. అయితే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఈ chicken shawarma సెంటర్లు దర్శనం ఇవ్వడమే కాకుండా నాణ్యత లేని ఫుడ్ను కస్టమర్లకు విక్రయించి వారి ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ముఖ్యంగా ఈ chicken shawarma తిని మరణించిన వారిలో ఎక్కువ శాతం ఇరవై సంవత్సరాల లోపు వయస్సున్న వారే ఉన్నారు. కాగా ఇటీవలి కాలంలో ముంబైలోని కొంతమంది ఈ chicken shawarma తిని అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలైన ఘటన మరవక ముందే తాజాగా మరో యువకుడు ఈ chicken shawarma తిని మృతి చెందిన ఘటన స్థానికంగా సంచలనంగా మారింది. ఆ వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం ఇప్పుడు బయట ఉండే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఆహారాన్ని అసలు నమ్మే విధంగా ఉండడం లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా కుళ్ళిపోయిన పురుగులు పట్టిన పదార్థాలను విక్రయిస్తూ అమాయకపు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఎక్కువగా ఏ నోట విన్నా ఏ చోట చూసినా వినిపిస్తున్న పేరు chicken shawarma. దీన్ని తిని చాలామంది ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఈ మధ్యనే ఈ chicken shawarma తిని మరణించడం, అలాగే తీవ్ర అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలవ్వడం వంటి ఘటన మరవక ముందే తాజాగా ఇప్పుడు మరో యువకుడు ఈ chicken shawarma తిని మృతి చెందిన ఘటన స్థానికంగా సంచలనంగా మారింది. కాగా పాడైపోయిన చికెన్తో తయారు చేసిన shawarma తినడం వల్ల పంతొమ్మిది ఏళ్ల ప్రతిమేష్ బోక్సే అనే యువకుడు మృతి చెందాడు. అంతేకాకుండా ఇదే shawarma తిన్న మరో ఐదుగురు కూడా ఫుడ్ పాయిజన్ కారణంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఈ సంచలన ఘటన మే మూడవ తేదీన ముంబైలో చోటు చేసుకుంది. కాగా ఆ రోజున ప్రతిమేష్ తన స్నేహితులతో కలిసి ఓ షాప్లో shawarma తిన్నాడు. ఆ తర్వాత తీవ్ర కడుపు నొప్పితో వాంతులు చేసుకున్నాడు. అయితే మరుసటి రోజు కూడా ఆ వాంతులు ఆగకపోవడంతో అతని తల్లిదండ్రులు చికిత్స నిమిత్తం సమీపంలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇక అక్కడే చికిత్స పొందుతూ ప్రతిమేష్ మృతి చెందాడు. అయితే ఈ ఘటనపై ప్రతిమేష్ బోక్సే కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో shawarma షాపు నడుపుతున్న ఆనంద్ కామ్లే, మహమ్మద్ అహ్మద్ రెజా షేక్ అనే ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాకుండా shawarma షాంపిల్ని ల్యాబ్కు పంపారు. ఇదిలా ఉంటే గత నెల ఏప్రిల్లో గుర్గావ్లోని ఓ chicken shawarma తిన్న పన్నెండు మంది ఫుడ్ పాయిజన్తో ఆసుపత్రి పాలయ్యారు. ఇక అంతకుముందు కేరళలో కూడా ఇలాంటి ఘటనలు చాలానే జరిగాయి. దీంతో ఇప్పటికే స్ట్రీట్ ఫుడ్ తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని, వీలైనంత వరకు మంచి హోటల్స్, నాణ్యత గల ఫుడ్ కాదో అవునో సరిచూసుకొని తినాలని వైద్యులు చెబుతున్నారు. అలాగే సాధ్యమైనంత వరకు బయటి ఫుడ్కు దూరంగా ఉంటే మేలు అని హెచ్చరిస్తున్నారు. అయితే ఈ shawarma తిని మరణించడం, అస్వస్థతకు గురయ్యే ఘటనలు ఎక్కువగా ముంబైలో చోటు చేసుకోవడం గమనార్హం.